అందరికీ నమస్తే. శ్రీ kommrisambasivarao garu రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక ఉరితాడు, రెండవ భాగం. బజారు వీధికి ముందున్న ఒక వీధిలోనికి తిప్పాడు కారుని. ఆ వీధిలో కొంత దూరం వెళ్ళి కాలువ పక్కన కారును ఆపాడు. అక్కడ కొన్ని పాకలున్నాయి. ఆ వీధిలో దీపాలు లేవు. నారాయణ బాబ్జీ ఒక పాక దగ్గరికి వెళ్ళాడు. ఆ పాక ముందు తగిలించి ఉన్న బోర్డును బట్టి ఆ పాక ఇండియన్ కెమికల్స్ కంపెనీ వారి ఆస్తి అని తెలుస్తోంది. జాజికాయ పలకలతో చేసిన ఆ పాక తలుపు తాళం వేసి ఉన్నది. జేబులోంచి తాళం చెవి తీసి తలుపు తెరుచుకుని లోపలికి వెళ్ళాడు. లోపలంతా చీకటిగా ఉంది. మరుక్షణం నీడలా ఒక మనిషి లోపలికొచ్చాడు. వెడల్పైన నుదురు, బెదురుతున్న కళ్ళు, బక్కపల్చగా ఉన్నాడతను. బాగా చదువుకున్నవాళ్లా కనిపిస్తాడు. నేను ఒక్క క్షణమే ఉండగలను ఇక్కడ. అంతా సిద్ధంగానే ఉందా మోహన్ రావు? అడిగాడు నారాయణ బాబ్జీ. సిద్ధంగా ఉంది సార్. పొద్దున్నే పడవలోనికి ఎక్కించడానికి అంతా సిద్ధంగా ఉంది. 10 నిమిషాల క్రితమే మార్పు చేశాను అంటూ మోహన్ రావు అక్కడున్న లాంతర్ను వెలిగించాడు. ఒకదాని మీద ఒకటి దొంతర్లు దొంతర్లుగా పెట్టిన పొడుగాటి గొట్టాలు కనిపిస్తున్నాయి ఆ వెలుగులో. అవన్నీ ఇండియన్ కెమికల్స్ కంపెనీ వారివే. వాటిలో ఒకటి తప్ప మిగతా అన్నీ ఆ కంపెనీ వారు సామాన్యంగా తయారు చేసే రసాయనిక వాయువు గొట్టాలు. పోర్చుగీసు దేశానికి ఎగుమతి చేయటానికి వాటిని తయారు చేశారు. నారాయణ బాబ్జీ ఆ గొట్టాలని పరీక్షిస్తూ పాకంతా తిరిగాడు. అదేది? అడిగాడు మోహన్ రావుని. మోహన్ రావు వేలితో ఒక గొట్టం చూపించాడు. మోహన్ రావు చాలా తెలివైన రసాయనిక శాస్త్ర పరిశోధకుడు. ఇతను నారాయణ బాబ్జీ కంపెనీలోనే ఉద్యోగం చేస్తున్నాడు. తన చేతులతోనే స్వయంగా రహస్యంగా ఒక రసాయనిక వాయువును తయారు చేసి ఆ గొట్టంలో బిగించి దాన్ని అక్కడ పెట్టాడు. మంచివాడివై మోహన్ రావు, నీ పని నువ్వు పొరపాటు లేకుండా శ్రద్ధగా చేసి ఉంటే ఏమీ పర్వాలేదు. అన్నీ సక్రమంగానే సాగిపోతాయి. ఎటువంటి చిక్కు రాకుండా నేను అన్ని ఏర్పాట్లు చేస్తాను అన్నాడు నారాయణ బాబ్జీ. ఏమోనండి సార్, నాకు భయంగా ఉంది. చాలా ప్రమాదం. ప్రమాదమా? నీ మొహం. పోయినసారి కానీ అంతకు ముందుసారి కానీ ప్రమాదం ఏమైనా సంభవించిందా? డబ్బు సంపాదించడానికి ఇది చాలా సులభమైన మార్గమోయ్ మోహన్ రావు. ఇంత సులభంగా నువ్వెన్నడూ డబ్బు సంపాదించి ఉండవు, సంపాదించను లేవు. ఆ విషయం మర్చిపోకు. అంతేకాక అసలు అది జరిగేది ఇక్కడ కాదు, కొన్ని వేల మైళ్ళ దూరంలో కదా అన్నాడు నారాయణ బాబ్జీ అసహనంతో.
అయితే మాత్రం ఏం సార్, మనుషులను చంపటం నాకు ఇష్టం లేదు. మొదట నా చేత మీరు ఈ పని చేయించినప్పుడు ఎవరికీ ఎటువంటి హాని జరగదని చెప్పారు. కానీ పోయినసారి ఇద్దరు మునిగిపోయి విష్ అంటూ నారాయణ బాబ్జీ నోటికి వేలు అడ్డం పెట్టుకున్నాడు. తెలివి తక్కువ వల్ల, ఒళ్ళు దగ్గర పెట్టుకోకపోవటం వల్ల వాళ్ళిద్దరూ చచ్చారు. తమని తాము రక్షించుకునేందుకు కావలసిన వ్యవధి ఉన్నా మందబుద్ధులు కావటం వల్లే చచ్చారు. అంతే. ఆ విషయం నువ్వు మర్చిపోవోయ్ మోహన్ రావు. ఈ వ్యవహారం అంతా సవ్యంగా జరిగితే నీకు 2000 ఇస్తాను. నాకిప్పుడు ఒక 100 రూపాయలు బజానాగా ఇవ్వండి, అవసరంగా డబ్బు కావాలి అన్నాడు మోహన్ రావు నెమ్మదిగా. నారాయణ బాబ్జీ మాట్లాడకుండా పర్సు తీసి అందులో నుంచి కొన్ని నోట్లు బయటకు లాగి లెక్కపెట్టి మోహన్ రావుకి ఇచ్చాడు. మోహన్ రావు కూడా ఏమీ అనకుండా ఆ నోట్లు జేబులో పెట్టుకున్నాడు. ఆ ఫోటోగ్రాఫ్ అది తెచ్చావా అడిగాడు నారాయణ బాబ్జీ విషయాన్ని మారుస్తూ. ఆ తెచ్చాను, బాగా వచ్చింది సార్ అంటూ మోహన్ రావు జేబులోంచి ఒక ఫోటోని తీశాడు. అది క్యాబినెట్ సైజ్ ఫోటో. వృత్తిపరంగా మోహన్ రావు రసాయనిక శాస్త్రజ్ఞుడే అయినా అతనికి ఫోటోగ్రఫీ అంటే చాలా సరదా. అందులో ట్రిక్ ఫోటోగ్రఫీ అంటే మహా సరదా. నారాయణ బాబ్జీ వద్ద ఉద్యోగానికి కుదరక పూర్వం మోహన్ రావు ట్రిక్ ఫోటోగ్రఫీ ద్వారా డబ్బులు సంపాదించేవాడు. అది అంత న్యాయసమ్మతమైన పని కాకపోయినా అటువంటి చింత మోహన్ రావుకేమీ లేదు. ఇటీవల నారాయణ బాబ్జీ దగ్గర ఉద్యోగంలో చేరాక తీరిక లేకే ఆ వ్యాపారం మానేశాడు. బాగుంది మోహన్ రావు, చాలా బాగుంది. ఇది మాయ ఫోటో అని ఎవరూ అనలేరు, భలే అన్నాడు నారాయణ బాబ్జీ సంతోషంగా. అవును సార్ అన్నాడు మోహన్ రావు విజయగర్వం చూపిస్తూ. ఇంతకు ముందు నువ్వు తయారు చేసిచ్చిన ఫోటోల కంటే ఇది చాలా బాగుంది, భలే బాగుంది. బహుశా ఇక నాకు ఫోటోల అవసరం ఉండదులే అన్నాడు నారాయణ బాబ్జీ. అసలే అతనివి చిన్న కళ్ళు. ఫోటో చూసిన సంతోషంతో ఆ కళ్ళు మరింత చిన్నవైపోయి ఏనుగు కన్నుల్లాగా ఉన్నాయి. అన్నట్లు సార్, మీ పెళ్ళి. నీ విషయం నువ్వు చూసుకోవోయ్, అనవసర విషయాల జోలికి రాకు. నాతో అంత చనువుగా మాట్లాడడం మంచిదేం కాదు, జాగ్రత్త అన్నాడు నారాయణ బాబ్జీ కఠినంగా. క్షమించండి అన్నాడే గాని మోహన్ రావు కంఠస్వరంలో నారాయణ బాబ్జీ మీద అసహ్యం స్పష్టంగా ధ్వనిస్తోంది. ఈ ఫోటో 20 రూపాయలు అవుతుంది అన్నాడు మోహన్ రావు. ఇప్పుడేగా నీకు 100 రూపాయలు ఇచ్చాను.
ఆ 100 ఆ లెక్కలో ఇచ్చారు అన్నాడు మోహన్ రావు జంకు లేకుండా. వణుకుతున్న చేతులతో నారాయణ బాబ్జీ మరొకసారి పర్సన్ తీసి అందులోంచి 20 రూపాయలు తీసి మోహన్ రావుకి ఇచ్చాడు. వికృతమైన తీవ్రతతో అతని పెదవులు బిగుసుకున్నాయి. మోహన్ రావుతో కజ్జా తెచ్చుకోవటం మంచిది కాదని అతనికి తెలుసు. ఆ విషయం మోహన్ రావుకి తెలుసు. నారాయణ బాబ్జీ పాకలోంచి బయటికి వచ్చి కారెక్కి బజారు వైపు వెళ్ళాడు. తన జేబులో ఉన్న దొంగ ఫోటోలోని మనిషి తను వెళ్ళబోతున్న హోటల్లో ఆ క్షణాన ఉన్నాడని అతనికి తెలియదు. పాపం. Detective inspector Prabhakar Reddy coffee తాగడం ముగించి కుర్చీలో జారగిలబడ్డాడు. అతను చాలా పొడుగాటివాడు. పొడిగాటి చేతులు, పొడుగాటి కాళ్ళు, పొడుగాటి మొహం, ముఖరేఖలు గీతల్లా ఉంటాయి. చాలా టీవీగా ఉంటాడు. కోపిష్టి, చండశాసనులా కనిపిస్తాడు. కానీ నిజానికి అతని నైజం అటువంటిదేం కాదు. చాలా సరదా అయిన మనిషి. ప్రభాకర్ రెడ్డి మద్రాసు పోలీస్ శాఖలో ఉద్యోగం చేస్తున్నాడు. సెలవు మీద స్వగ్రామానికి గూడూరుకి వచ్చాడిప్పుడు. కాఫీ తాగడం అయింది కనుక ఇక వెళ్ళిపోదామనుకున్నాడు ప్రభాకర్ రెడ్డి. తోలుసంచి చేతిలో పట్టుకుని తనకెదురుగా కూర్చున్న మనిషి విదేశాల్లో ఉండి వచ్చిన మనిషిని అతను చూడగానే గ్రహించాడు ప్రభాకర్ రెడ్డి. అటువంటి వాళ్ళతో కబుర్లోనికి దిగటం అతనికి ఇష్టం లేదు. వాళ్ళు మొదలు పెడితే జిడ్డులా పట్టుకుని ఒక పట్టాన వదిలిపెట్టరని అతని అభిప్రాయం. పూర్ణచంద్రరావు తన లోపల పడుతున్న ఆందోళన బయటకు కనబడనీయటం లేదు. నదురు బెదురు లేకుండా కూర్చున్నాడు. తనను తాను పరీక్షించుకునేందుకే ఈ హోటల్కి వచ్చాడు. తనకు అది చాలా కఠినమైన పరీక్షగా తయారైంది. ప్రపంచంలో ఏ ఇద్దరైనా తనను సులభంగా పోల్చుకోగలిగితే ఆ ఇద్దరూ వీరే. ఒకడు హోటల్ యజమాని సుబ్బయ్య, రెండోవాడు తన నెరిగిన Gudur division head constable Prabhakar Reddy. Purnachandrarao మనోధైర్యం ఆ సమయంలో వెల్లడైంది. ఒక్క బెదురుచూపు, ఒక్క పొరపాటు చాలు అతని ఊహలన్నీ గంగపాలు కావటానికి. కానీ పూర్ణచంద్రరావు తాపీగా తోలుసంచిని పక్క కుర్చీలో పెట్టి లేచి వెళ్ళి బేసిన్లో చేతులు ముఖం కడుక్కుని వచ్చి కూర్చున్నాడు. ఈ ఊరు మైకాకి ప్రసిద్ధని, దేశంలోని మైకాలో 3 వంతులు మైకా ఈ ప్రాంతంలోనే లభిస్తుందని విన్నాను. అంతేకాదు, మీ హోటల్ లాంటి కాఫీ హోటల్ కూడా ఈ చుట్టుపక్కల లేదని చెప్పారు అన్నాడు పూర్ణచంద్రరావు సుబ్బయ్యను సంభాషణలోనికి దింపటానికి. నిజమేనండి, నిజమే, మీరు చెప్పిన రెండు విషయాలు నిజమే అన్నాడు సుబ్బయ్య నవ్వుతూ. కుర్రవాణ్ణి కేకలు వేసి మీరేం పుచ్చుకుంటారు అని అడిగాడు పూర్ణచంద్రరావుని.
2 ఇడ్డెన్లు, ఉర్లగడ్డ కూర, బాంబే చట్నీ, వెన్న తెప్పించండి అని పైకి చుట్టూ చూసి, మీరు ఈ హోటల్ పెట్టి చాలా కాలం అయి ఉండాలి కనీసం అని ఆగిపోయాడు. హోటల్ సుబ్బయ్య రెప్పవాల్చకుండా తననే చూస్తుండడం గమనించాడు పూర్ణచంద్రరావు. తనకెంతో పరిచయమున్న ఆ వాతావరణంలో ఈ 18 ఏళ్ల మధ్యకాలం మర్చిపోయి పాత పద్ధతిలోనే తను ఆ రోజుల్లో రోజూ ఆర్డర్ చేసినట్లే ఇడ్లీ, ఉర్లగడ్డ కూర, బాంబే చట్నీ, వెన్న తెమ్మన్నాడు. చాలా పెద్ద పొరపాటు. ఒక్క క్షణం కూడా తను అజాగ్రత్తగా ఉండకూడదని, తన ఆనవాలు బయటపడకుండా అనుక్షణము మనసును ఆ విషయం మీదే లగ్నం చేయాలని మరోసారి పూర్ణచంద్రరావు తనను తాను హెచ్చరించుకున్నాడు. ఇడ్లీకి సామాన్యంగా ఎవరూ ఉర్లగడ్డ కూర, బొంబాయి చట్నీ అడగరండి. చాలా కాలం క్రిందట ఒకరే అట్లా అడిగేవారు. నేను తమాషాకు చెబుతున్నాను అనుకుంటున్నారేమో కానీ నిజంగా చెబుతున్నా వినండి. ఇలా ఇడ్డెన్లలోకి ఉర్లగడ్డ కూర, బాంబే చట్నీ అడిగిన అతను ఒక హంతకుడు అన్నాడు సుబ్బయ్య. పూర్ణచంద్రరావు ఒంట్లో రక్తం గడ్డగట్టుకుపోయింది. నోట మాట రాలేదు. అదృష్టవశాత్తు తనేమీ జవాబు చెప్పనవసరం లేకుండానే సుబ్బయ్యే మాట్లాడుతున్నాడు. రెడ్డిగారు, నేనెవరిని గురించి మాట్లాడుతున్నది మీకు తెలిసే ఉంటుంది అన్నాడతను డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ ప్రభాకర్ రెడ్డి వైపు అదొక రకంగా చూస్తూ. వెళ్ళిపోవటానికి అప్పుడే లేచి నిలబడ్డ ప్రభాకర్ రెడ్డి ఆగి, నీ మనసులో నువ్వు ఎవరిని ఊహించావో నాకెలా తెలుస్తుంది? నేనేమైనా మంత్రగాణ్ణా? అయినా నేను సెలవు మీద ఈ ఊరొచ్చాను. హత్యలు హంతకులు నేను ఇప్పుడు పట్టించుకోను అన్నాడు. నిజమేలేండి, కానీ శేషాచలపతి మీకు జ్ఞాపకం ఉన్నాడు కదూ? అప్పుడు దాదాపు 20 ఏళ్ల క్రితం మిమ్మల్ని కొట్టాడు కూడాను అన్నాడు సుబ్బయ్య. సుబ్బయ్య, నువ్వు చాలా ముసలివాడివైపోయావు. పాత విషయాలు నెమరవేయటం తప్ప నీకేం పనిలేదు. దివాన్ బహదూర్ సుబ్బయ్య గారి హత్య జరిగి 18 ఏళ్ళయింది. నువ్వు ఇప్పుడు ఆ విషయం ఎత్తటం తమాషాగా ఉంది అంటూ ప్రభాకర్ రెడ్డి గోడ గడియారం చూసి, సరిగ్గా 18 ఏళ్ల క్రితం ఇదే తారీఖున ఇదే సమయాన జరిగింది హత్య అన్నాడు. నేను పనిగట్టుకుని ఇప్పుడు ఆ విషయం ఎత్తలేదు, అదే అలా వచ్చింది. ఇడ్డెన్లలోకి ఉర్లగడ్డ కూర, బొంబాయి చట్నీ ఈయన అడగనట్లయితే నాకు ఆ విషయం జ్ఞాపకం వచ్చేదే కాదు అన్నాడు. పూర్ణచంద్రరావు నవ్వుతూ, నా మూలంగా పాత సంగతులు ఏవో ఏవో జ్ఞాపకం వస్తున్నట్లున్నాయి. పోనీలేండి, మళ్ళీ కొంచెం కాఫీ పుచ్చుకుని వెళుదురుగాని కూర్చోండి అన్నాడు ప్రభాకర్ రెడ్డిని చూస్తూ.
పూర్ణచంద్రరావు చాలా ధైర్యశాలి. శత్రువ్యూహంలోనికి చొరబడి శత్రువులతో యుద్ధం చేసే రకం అతను. అందువల్లే వెళ్ళిపోబోతున్న ప్రభాకర్ రెడ్డిని వెనక్కి పిలిచాడు. ప్రభాకర్ రెడ్డి మళ్ళీ కూర్చున్నాడు. ఈ శేషాచలపతి అనే అతను ఎవరైనా పెద్ద దొంగ అని అడిగి, వాడెవరినైనా చంపి ఉంటే శిక్ష అనుభవించే ఉంటాడనుకుంటున్నాను. ఈ దేశంలో సామాన్యంగా హంతకులు తప్పించుకుని పారిపోలేరని విన్నాను అన్నాడు పూర్ణచంద్రరావు. అవునులేండి, పట్టుబడితే శిక్ష అనుభవించక తప్పుతుందా? కానీ ఒక్కొక్కప్పుడు దొంగలే కాక హంతకులు కూడా తప్పించుకుని పారిపోతూ ఉంటారు. ఈయన డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ ప్రభాకర్ రెడ్డి గారు. ఈయన 18 ఏళ్ల క్రిందట ఈ ఊళ్ళో హెడ్ కానిస్టేబుల్గా ఉన్నప్పుడు శేషాచలం అనే హంతకుడు ఈయన చేతుల్లోంచి తప్పించుకుని పారిపోయాడు అన్నాడు సుబ్బయ్య. నేను ఎప్పుడు ఈ ఊరొచ్చినా నువ్వు ఆ విషయం నాకు జ్ఞాపకం చేస్తూ ఉంటావు సుబ్బయ్య. కానీ చూస్తూ ఉండు, శేషాచలపతి పారిపోయిన ఆ రోజున నేను శపథం పట్టాను, అతన్ని పట్టుకుని తీరతానని. నేనెన్నడూ ఏదీ నిస్పృహతో వదిలిపెట్టను అన్నాడు ప్రభాకర్ రెడ్డి ఆవేశంతో. బల్లూకం పట్టు అన్నమాట అని నవ్వాడు పూర్ణచంద్రరావు. కోతలు కోస్తున్నానని అనుకుంటున్నారా? నేను చచ్చిపోయే లోపున ఏదో ఒక రోజున అతని భుజం మీద చేయి వేసి, శేషాచలపతి దొరికావోయ్ అంటాను అంటూ ప్రభాకర్ రెడ్డి పూర్ణచంద్రరావు భుజం మీద చెయ్యి వేశాడు. ప్రభాకర్ రెడ్డి చెయ్యి భుజం మీద పడగానే పూర్ణచంద్రరావుకి పై ప్రాణాలు పైకెగిరిపోయినంత పని అయింది. ప్రభాకర్ రెడ్డి తనను గుర్తుపట్టాడని, మొదట్నుంచి అతనికి తాను ఎవరో తెలుసునని, తనతో చెలగాటం ఆడుతున్నాడని ఆ క్షణంలో పూర్ణచంద్రరావుకి అనిపించింది. గాలి బిగదీసుకుపోయినట్లు, కాలం ఆగిపోయినట్లు అనిపించింది అతనికి. ప్రభాకర్ రెడ్డి ఒక నిట్టూర్పు విడిచి అతని భుజం మీద నుంచి చెయ్యి తీసేసి కాఫీ కప్పు తీసుకున్నాడు. అవును, పోలీసు ఉద్యోగికి ఇటువంటి మచ్చ ఉండటం చాలా బాధగానే ఉంటుంది అన్నాడు పూర్ణచంద్రరావు. ఆ రోజుల్లో ఈయన ఇక్కడ హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తూ ఉండేవారండి. హత్య జరిగిన కొద్ది నిమిషాలకే రెడ్డిగారు శేషాచలపతిని కలుసుకున్నారు. కానీ అతను హంతకుడని రెడ్డిగారికి అప్పటికింకా తెలియదు. ఆయన దురదృష్టం చూడండి, ఆ శేషాచలపతికి రెడ్డిగారు పోలీసు వాడని తెలుసు. స్పృహ పోయేటట్లు శేషాచలపతి ఈయన్ని కొట్టి పారిపోయాడు అన్నాడు సుబ్బయ్య. ఇప్పటికీ కూడా అక్కడ తడిమితే ఇంకా నొప్పి పెడుతుంది. నా ఉద్యోగ కాలంలో నేను ఎన్నోసార్లు దెబ్బలు తిన్నాను. కానీ ఒకే ఒక్క దెబ్బతో నన్ను స్పృహ తప్పిపోయేటట్లు కొట్టినవాడు ఆ శేషాచలపతి ఒక్కడే. నాకు మళ్ళీ స్పృహ వచ్చాక కొత్త పళ్ళు కట్టించుకోవటం అవసరమా అనిపించింది.
అన్నాడు రెడ్డి. నేనున్న దేశంలో అయితే పోలీసు ఉద్యోగి చలపతి లాంటి రౌడీలకి తుపాకీ దెబ్బ రుచి చూపిస్తాడు అన్నాడు పూర్ణచంద్రరావు. తప్పండి, అలా అనకండి. శేషాచలపతి రౌడీ కాదు. అతనిలాంటి మంచి యువకుణ్ణి నేను ఇంతవరకు చూడలేదు. అతను నా స్నేహితుడు. ఈ క్షణాన శేషాచలపతి గుమ్మంలోంచి ఎట్లా వస్తే ఆప్తుడుగా అతన్ని కౌగిలించుకుంటాను. అతను దివాన్ బహదూర్ గారిని హత్య చేశాడంటే నేను నమ్మలేకపోయాను. నన్ను అడిగితే ఏదో మోసం జరిగిందంటాను. అన్నిటికంటే నాకు విచారం కలిగించింది ఏమిటంటే అతని భార్యే అతను దోషి అని ఒప్పుకోవటం అన్నాడు సుబ్బయ్య ఆవేశంతో. అమాంతం సుబ్బయ్యని కావలించుకోవాలనిపించింది పూర్ణచంద్రరావుకి. కానీ ఆవేశం అణిచివేసుకుని ఒక్క గుక్కలో కాఫీ తాగి, బహుశా ఆ భార్యాభర్తలు అంత అనుకూలంగా ఉండేవారు కారేమో అన్నాడు పూర్ణచంద్రరావు తనకు ఆ విషయం పట్టనట్టు. అసలు విషయమంతా మీకు క్లుప్తంగా చెప్తాను వినండి అంటూ సుబ్బయ్య లేచి వచ్చి వీళ్ళ బల్ల దగ్గర కూర్చున్నాడు. శేషాచలపతి ఈ ఊళ్ళోనే ఒక సైకిల్ షాప్ పెట్టుకుని ఉండేవాడు. అతను దివాన్ బహదూర్ సుబ్బారావు గారి కుమార్తెను వివాహం చేసుకున్నాడు. ముసలాయన ఛాందసుడు, గర్విష్టి. ఆ పెళ్లికి మొదటి నుంచి ఆయన వ్యతిరేకి. ఆయన కూతురు చాలా పెంకిది. తండ్రి మాట లెక్క చేయకుండా శేషాచలపతిని పెళ్లి చేసుకుంది. 3 ఏళ్ల పాటు ముసలాయన కూతురు ముఖమైనా చూడలేదు. తర్వాత కొంతకాలానికి నెమ్మదిగా కొంత సమాధానపడ్డాడనుకోండి. చలపతికి వ్యాపారంలో కొంచెం నష్టం వచ్చి డబ్బు ఇబ్బందుల్లో పడ్డాడు. విధి లేక మామగారిని డబ్బు అప్పుగా ఇవ్వమని అడగటానికి ఒక సాయంత్రం ఆయన ఇంటికి వెళ్ళాడు చలపతి. అసలు అక్కడ ఏం జరిగింది ఎవరికీ తెలియదు. కానీ మామగారికి అల్లుడికి పెద్ద వాగ్వివాదం జరిగిందని చెప్పుకున్నారు. చివరికి మామగారు అల్లుడిని ఇంట్లోంచి బయటికి నడవమన్నాడట. శేషాచలపతి వసారాలోనికి వచ్చి బయటికి వెళ్ళాడట. తర్వాత దొంగచాటుగా చలపతి మళ్ళీ గదిలోనికి వెళ్ళి చేతికర్రతో ఒకే ఒక్క దెబ్బతో ముసలాయన ప్రాణాలు ఎగిరిపోయేటట్లు కొట్టాడని పోలీసులు అంటారు. పోలీసులు అంటారు అని అంటున్నారెందుకు మీరు? అది నిజం కాదా అని అడిగాడు పూర్ణచంద్రరావు. నిజమని నేను ఎన్నటికీ నమ్మను. చలపతి నాకు చిన్ననాటి నుంచి తెలుసు. స్కూల్లో అతను చదువుకుంటున్నప్పటి నుంచి పెద్దవాడై వ్యాపారం చేస్తూ ఉన్న రోజుల వరకు నేను అతన్ని చూడని దినమే లేదు. ఒక ముసలివాణ్ణి దొంగచాటుగా వచ్చి కొట్టే నైజం గలవాడు కాదతను. ఇంకెవరో సుబ్బారావు గారిని హత్య చేసి ఉంటారు. చలపతి తిరిగి ఆ గదిలోనికి వెళ్ళి చూసినప్పుడు ఆయన చచ్చిపడి ఉన్నాడేమో. ఏమైనా చలపతి దురదృష్టవంతుడు. చేతిలో కర్ర పట్టుకుని వంగి శవాన్ని చూస్తూ ఉండగా తలుపు తెరుచుకుని చలపతి భార్య లోపలికి వచ్చింది. కళ్లతో స్వయంగా చూసిన దృశ్యాన్ని బట్టి ఆమె అపోహపడ్డది. భర్తని అడిగి నిజం తెలుసుకోకుండానే ఈ పని నువ్వే చేశావు అన్నట్లు చలపతి వంక చూసింది. తన భార్యే తాను హంతకుడని అపోహపడిందని చలపతి పరారీ అయ్యాడు అన్నాడు సుబ్బారావు.
మీకు ఇదంతా ఎలా తెలుసు? మీరు అక్కడే ఉన్నారా? అడిగాడు పూర్ణచంద్రరావు. నేను ఆ సమయాన్ని అటే వెళుతున్నాను అన్నాడు రెడ్డి బరువుగా ఊపిరి పీలుస్తూ. అతను వీధిలోనికి వచ్చాడు. నేను అతనికి ఎదురుపడ్డాను. నాకు మళ్ళీ తెలివి వచ్చాక అసలు విషయం ఆరా తీశాను. అంతా కళ్లతో స్వయంగా చూసినట్లు స్పష్టంగా తెలిసిపోయింది. ఇనపెట్టె మీద చలపతి వేలిముద్రలు కనిపించాయి. అందులో ఉన్న నోట్ల కట్టలు కొన్ని మాయమైనాయి. తర్వాత విచారణలో మరికొన్ని విషయాలు బయటపడ్డాయి. సాక్షిగా బోని ఎక్కిన అతని భార్య కళ్యాణి గారు తన భర్త నేరం చేసినట్లు తను నమ్ముతున్నట్లు ఒప్పుకోవలసి వచ్చింది. ఒప్పుకోక ఏం చేస్తుంది? తన కళ్ళతో తనే చూసిందామే. అంతేకాక దివాన్ బహదూర్ గారి కార్యదర్శి అయిన నారాయణ బాబ్జీ వాంగ్మూలం చాలు చలపతిని ఉరికమ్మానికి పంపటానికి అన్నాడు రెడ్డి. సుబ్బయ్య మాత్రం మొహం అదోలా పెట్టి లేచి వెళ్ళి ఉమ్మి వేసి వచ్చాడు. నారాయణ బాబ్జీ అంటే సుబ్బయ్యకు ఎంత అసహ్యమో దాన్ని బట్టి తెలుస్తోంది. అయితే నారాయణ బాబ్జీకి అసలు విషయం తెలుసా? అడిగాడు పూర్ణచంద్రరావు ఏమీ తెలియని అమాయకుడిలా. ఆ సమయంలో నారాయణ బాబ్జీ మేడ మీద తన గదిలో సుబ్బారావు గారింట్లోనే ఉన్నాడట. చలపతి తిరిగి లోపలికి రావటం చూశాడట. కానీ ముసలాయనకేదో ప్రమాదం జరగబోతుందని అనుకోలేదట. చలపతి అంతకు ముందు తనకు డబ్బు చాలా అవసరంగా ఉందని, ఎలాగైనా ముసలాయన్ని అడిగి 1000 రూపాయలు తెచ్చుకోవాలని తనతో అన్న విషయం తర్వాత జ్ఞాపకానికి వచ్చింది అతనికి. పూర్ణచంద్రరావు సిగరెట్ వెలిగించి తాపీగా పొగ వదులుతున్నాడు. కానీ లోపల అతని రక్తం ఉడికిపోతుంది. రెడ్డి, సుబ్బయ్య చెప్పిన విషయాలన్నీ అంతకుముందు తనకు తెలిసినవే. పూర్ణచంద్రరావు అనే పేరు తను పెట్టుకున్నాక చాలా రోజులకి పాత పత్రికలు సంపాదించి ఆ విషయాలన్నీ తెలుసుకున్నాడతను. నిజానికి తను పారిపోతున్నప్పుడు తన దగ్గర 50 రూపాయలు మాత్రమే ఉన్నాయి. తను పారిపోవటానికి కారణం తన భార్యే. ప్రాణ సమానంగా తను ప్రేమిస్తున్న తన భార్యే తనే హంతకుడని అనుమానపడటంతో ఇంకా అక్కడ అతనికి స్థానం లేదని గుండె రాయి చేసుకుని పలాయనం చిత్తగించాడు పూర్ణచంద్రరావు. దివాన్ బహదూర్ ఇల్లు దాటి కొంచెం దూరం పోయిన తర్వాత ఆ రాత్రి నారాయణ బాబ్జీ తనకు కనిపించాడు. కనుక అతను ఇచ్చిన వాంగ్మూలం శుద్ధ అబద్ధమని పూర్ణచంద్రరావు ఒక్కడికే తెలుసు. నారాయణ బాబ్జీ అతి వేగంగా దివాన్ బహదూర్ ఇంటి నుంచి సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళాడు.
కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.